కురవి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు అంకురార్పణతో ఈరోజు అంకురార్పణతోనే ప్రారంభమయ్యే మహాశివరాత్రి పురస్కరించుకొని కురవి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయానికి తెలంగాణ ప్రసిద్ధి తెలంగాణలోనే ప్రముఖ శైవక్షేత్రం. ఈ ఈ జాతరకి తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తుంటారు. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు గిరిజనులు కాబట్టి గిరిజనులకి ఆరాధ్య దైవం. ఈ వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాలకి అధికారులు కూడా కట్టుదిట్టంగా ఏర్పాట్లు చేశారు. దీనికి పోలీస్ శాఖ కానీ, గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, పారిశుద్ధ కార్మికులు కానీ, విద్యుత్ శాఖ కానీ అన్ని సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. చలవ పందిళ్ళు ఏర్పాటు చేశారు. ఈ ఇంకా ఈ దర్శనానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు కాబట్టి అందరూ వీరభద్ర స్వామి భద్రకాళమ్మని దర్శించుకొని రాత్రి అందరూ జాగారాలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ కళ్యాణాన్ని కూడా తిలకిస్తూ ఉంటారు. క్షేమంగా జాతరకి వచ్చి స్వామిగారి కృపకు పాత్రులయ్యి మళ్ళీ అదేవిధంగా క్షేమంగా ఇంటికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.